భాయియో ఆర్ బైనో ఆర్ సజ్జనో, ఆడాలకు మరో తీపి కబురండి. మన తెలంగాణ సర్కార్ ప్రతి నెల 2500 ఇస్తానన్నాడుగా, ఈ నెల లోపట్నే ఇద్దామని తీర్మానించుకుండు. ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికలు వస్తున్నాయి. ఆ ఎన్నికల్లోపే తన వాగ్దానాన్ని నిలబెట్టుకోవాలని మన రేవంత్ సారు భావిస్తున్నాడు. ఎన్నికల కోడొస్తే మళ్ళా ఆలస్యమవుతుందని భలే కసరత్తు చేస్తున్నాడు. ఇంకోటి ఆడోళ్ళకి ఏం విజ్ఞప్తి చేస్తున్నాడంటే, ఈ దరఖాస్తు ఫారాలని మొదలెట్టాము, ఒకే దరఖాస్తులో 6 పథకాలు వస్తాయి. ఈ 6 జనవరి 6 తారీఖు లోపట మీరు ఎవరైతే అర్హులో వాళ్ళందరూ అప్లై చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నా అని కోరుతున్నాడు. ఇంకో ముచ్చట కూడా చెప్పిండు, తెల్ల ration card, PAN card, caste certificate, income certificate ఇవి ఏవేవో కావాలని తప్పుడు ప్రచారాలు జరుగుతున్నాయి. అవన్నీ నమ్మొద్దు. ధృవీకరణ ఫామ్ ద్వారా అందరినీ వివరాలు సేకరించి లబ్ధిదారులందరికీ బ్యాంకులో జమ అయ్యేటట్టుగా చేస్తామని, ప్రతి అర్హులందరికీ జమ అయ్యేటట్టుగా చేస్తామని, కాకపోతే బ్యాంకుకు PAN card, Aadhaar card link చేసుకోమని చెప్తున్నాడు.